తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై రెండు వచనం నుంచి నలభై నాలుగు వచనాల మధ్య ఉన్న భాగాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై ఒకటి నుంచి చదువుతున్నాను చూడండి. నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను, నేను మిమ్మును ఎరుగుదును, దేవుని ప్రేమ మీలో లేదు. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వానిని అంగీకరింతురు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్మగలరు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదునని తలంచుకుడి. మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును. అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయినా నమ్ము నన్నును నమ్ముదురు. మీరతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకవేళ శిలువ శిక్షకి వెళ్లే ముందు ఆనాటి వారితో అధికారులు, శాస్త్రులు, పరిసయ్యులు, చివరికి కొంతమంది సామాన్య జనాంగం కూడా దేవుని గురించి సరి అయిన అవగాహన లేకుండా ఎవరైతే తాము దేవుడు తెలిసామని చెప్పుకుంటూ కూడా బ్రతికిపోతున్నారో వాళ్ళ వారి మధ్యన యేసు ప్రభు అయితే కనుక ఈ మాట చెప్పారు. మనుషులు ఎవరిని కొనియాడతారు ఈ రోజు అనేది ఇక్కడ ప్రశ్న. సహజంగా మనుషులకి ఎవరు గొప్ప, వారి దృష్టిలో ఈ రోజు అయితే కనుక ఎవరు హీరోలు? ఏదో ఒక నాయకుడిగా ఆలోచించిన, ఓ భక్తుడిగా ఆలోచించిన, లోకపరంగా మరొక విధంగా అధికారిగానో లేకపోతే మరొక విధంగా అయితే కనుక వాళ్ళు ఆలోచించినప్పుడు ఎవరిని వాళ్ళైతే కనుక ఎక్కువగా ఇష్టపడతారు, నమ్ముతారు. పరలోకమందున దేవుని మహిమను బట్టి ఎవరైతే కనుక ఆయన పంపగా వచ్చిన వ్యక్తుల్ని దేవు మనుషులు నమ్ముతున్నారా, అంటే దేవుని పేరు మీదుగా వచ్చిన మనుషులు నమ్ముతున్నారా, లోకపరంగా మరొక విధంగా వచ్చిన వ్యక్తులను అయితే కనుక దేవుళ్ళుగా చేసి కొనియాడుతున్నారా అనేది ఇక్కడ ముఖ్యం. లోకంలో మానవులకి దేవుని నుంచి వచ్చిన వారంటే చులకన, అంటే తెలియదు కదా. ఆ దేవుడు ఎవరో తెలియనప్పుడు, దేవుడు ఎవరో తెలియనప్పుడు, ఆయన మీద మనిషికి గౌరవం లేనప్పుడు దేవుని పేరు మీదకి వచ్చేవారికి ఈరోజు విలువ ఉండదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, లోకపరంగా ఒక మహారాజు గారు కొడుకు లోకంలోకి వచ్చారంటే, ప్రజల్లోకి వచ్చారనుకోండి, మహారాజు మీద ఉన్న గొప్ప ప్రేమను బట్టి, భయాన్ని బట్టి, లేకపోతే వారికి ఉన్న అధికారాన్ని బట్టి వారి కుమారుని ఒక యువరాజుగా సంబోధిస్తూ గొప్పగా మాట్లాడతారు. ఓ మంత్రి గారి కొడుకు కనుక మన మధ్యకు వచ్చారనుకుంటే ఈ వ్యక్తికి వచ్చిన వ్యక్తికి ఏమీ ఉండదు, వీడు ఎందుకు పనికిరాని వాడు. ఒక విధంగా చూస్తే కనుక పనికిరాని పప్పు సుద్దా అనుకోవచ్చు. కానీ అవతల వ్యక్తి అయితే కనుక మనకైతే కనుక గొప్ప అధికారి.
మన మీద పనిచేసే గొప్ప ప్రజాధికారి అయి ఉండొచ్చు, వారు ముఖ్యమంత్రుల్లో ప్రధానమంత్రుల్లో అయి ఉండొచ్చు. వారి పిల్లల ఉద్దేశంతో పలికేటప్పుడు కూడా వీరిని పేరు పెట్టి కూడా పిలవరు. మంత్రి గారి కొడుకు అంటారు, ఎమ్మెల్యే గారి కొడుకు, ఎంపీ గారి కొడుకు పలికేటప్పుడు వారి మీద మన కనుక గౌరవం ఉంటే, వారి అధికారాన్ని కనుక మనం లోబడినట్లయితే తెలియకుండానే వారు పంపగా వారి పిల్లలు వచ్చినా లేకపోతే చివరికి వారి పనివారిని పంపించినా మనం గొప్పగా అయితే కనుక వారిని చూస్తాం. అవతల వ్యక్తి మీద గౌరవం, నా మీద గౌరవం ఉంటే నేను కనుక్కున్న నా కొడుకు కూడా సమాజంలో గౌరవం ఉంటుంది. నాకు గౌరవం లేకపోతే నా కొడుకు కూడా గౌరవం ఉండదు. నాకంటూ గౌరవం ఉంటేనే నా భార్యకు గౌరవం ఉంటుంది. పలానా వారి భార్య కదా, పలానా వారి కొడుకు కదా అంటారు. నన్నే చీకొట్టేటట్టున్నారనుకోండి, నా వారికి ఇంకా విలువేముంటుంది? లోకంలో మనుషుల దగ్గరికి వచ్చేటప్పుడు ఎవరి పేరు మీద మీరు వెళుతున్నారనుకున్నప్పుడు ముందు మీకు ఆ గౌరవాన్ని సంపాదించుకుంటే తర్వాత మీ వారు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవం దక్కుతుంది. మీ పేరు వాడుకుంటారు, నేను పలానా వారి భార్యనండి, పలానా వారి భర్తనండి, లేకపోతే పలానా వారు కుమారుడినో కుమార్తెనని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. నేను పలానా వారు పంపగా వచ్చాను చెప్పేటప్పుడైతే కనుక పలానా వారు. కానీ ఈరోజు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరో చూసే పరిస్థితి లేదు, ఎందుకంటే ఎవరికి సరిలేదు. ఈరోజు వ్యక్తిగతంగా తమ పేరు తాము చెప్పుకునేటట్టుగానే ప్రయత్నిస్తున్నారు, తమ పేరును బట్టే వస్తున్నారు. వారి తల్లిదండ్రుల్లో లేకపోతే కనుక పూర్వీకులు ఎలాంటి వారైనా పర్వాలేదు, వారు నమ్ముకున్న దేవుళ్ళ గురించి ఇక్కడైతే కనుక ప్రస్తావన లేదు. వ్యక్తిగతంగా తాముకున్న హీరోయిజం ఈరోజు గొప్పోళ్ళు అనిపించుకోవడం కోసం తమను తాము అలాంటి వారికి ఈరోజు దేవుణ్ణి కూడా చేసేస్తున్నారు, దేవుణ్ణి కూడా చేసేస్తారు. ఆ వ్యక్తులు తమ పేరు మీద వస్తే కనుక వారిని దేవుళ్ళు చేస్తున్నారు, కానీ దేవుని పేరు మీద వచ్చిన వ్యక్తులను అయితే కనుక తృణీకరిస్తున్నారు. నిజంగా దేవుడు పంపగా వచ్చిన వ్యక్తులను అయితే కనుక తృణీకారం అయితే కనుక పొందే పరిస్థితి రోజు ఉంది. గొప్ప గొప్ప శాస్త్రవేత్తల గురించి, గొప్ప గొప్ప తత్వవేత్తల గురించి, జమీందారులు అనుకున్నా, లేకపోతే కనుక గొప్ప వీరులు అనుకున్నా, లేకపోతే ధనవంతులు అనుకున్నా, మీరు అలాంటి వారి గురించి ఆలోచిస్తే చరిత్రలో ఇలాంటి వాళ్ళు చాలామంది కనపడతారు. వీళ్ళకేమీ కూడా దేవుడి నుంచి ఆదరేషన్ అంటే ఏమీ లేదండి. దేవుడైతే వీళ్ళని పంపించలేదు. మామూలుగా వారు వారుకు వారుగా తాము చేసుకున్న గొప్ప క్రియలను బట్టి, తమకున్న ఒకళ్ళ బలాన్ని బట్టో అందాన్ని బట్టో గొప్పోళ్ళు అయిపోయారు వాళ్ళంతే. కానీ వారిని చూసి ఈ రోజు వరకు మనుషులైతే కనుక ఆదరించే పరిస్థితి ఉందే కానీ దేవుని పేరు మీద వచ్చిన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి ఆలోచించిన, అపోస్తలుల గురించి ఆలోచించిన, ప్రవక్తల గురించి ఆలోచించిన వాళ్ళకైతే కనుక గౌరవం ఇవ్వలేదు. ఇక్కడ ఇండైరెక్ట్గా మనం మాట్లాడాలనుకుంటే పంపిన వారి మీద గౌరవం లేకపోతే వచ్చిన వారికి గౌరవం ఉండదు. పంపిన వారు విలువైన వారైతే నేను పలానా వారి ద్వారా వచ్చాను అనుకున్నప్పుడు తెలియకుండానే ఆ పంపిన వారి యొక్క విలువను బట్టి వీరు గౌరవిస్తారు. లోకంలో మనుషులకి ఈరోజు నిజంగానే దేవుని ప్రేమ లేదు, దేవుని భయము లేదు, ఊరికే నటిస్తున్నారంతే. నిజంగా నీకు దేవుని పేరు మీద కనుక ఒకరు కనుక భక్తి ఉంటే, అంటే దేవుని ఎడల కనుక నీకు భయము భక్తి ఉన్నట్టయితే, ఆయన మీద ప్రేమ ఉన్నట్టయితే, ఆయన పేరు మీద వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు తప్పకుండా అదే విధమైన భక్తితో మీరైతే కనుక ఇష్టపడటానికి, స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. నాకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామని ఇక్కడ కూర్చుని మీరు అందరూ చెప్తున్నారు. అట్ the same time ఆ దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరన్నా మీ ముందు నుంచి ఉంటే, లేదా దేవుని చేత పంపబడిన వారు మీ చెంతకు వస్తే కనుక మీరు స్వీకరించే పద్ధతి ఏంటో ఒకసారి చూడండి అన్నాడు యేసుప్రభు.
దానికి వివరణ ఇస్తూ ఇక్కడ ఒక మాట అన్నాడు చూడండి, నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను. నేను వచ్చి మీరందరూ కూడా నాకు భజన చేయాలని కోరుకోవట్లా, నాకేదో సన్మానం చేయాలి, మీరందరూ కూడా పూలదండలు పట్టుకురావాలి, శాలువాలు కప్పాలని నేను అనుకోవట్లేదు. నా పాద పూజలు చేయాలనో లేకపోతే ఇక్కడ నన్ను ఊరేగింపుగా తీసుకెళ్లాలని కూడా నేను కోరుకోవట్లేదు. నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను. అంటే మనుషులు ఏమనుకున్నా నాకు పెద్ద పట్టింపు ఉండదు. పైగా మనుషుల దృష్టిలో నేను గొప్ప ఉన్నవారిని అసలు కోరుకోవట్లేదు. ఎందుకంటే గలతీ రాసిన పత్రికలో పౌలు గారు, యేసుప్రభు దర్శనాన్ని పొందుకున్న పౌలు గారు చెప్తున్నారు, నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా, దేవునిని సంతోష పెట్టగోరుచున్నానా? క్వశ్చన్ అయితే కనుక అది. నేను వీరిద్దరిలో ఎవరిని సంతోష పెట్టాలనుకున్నాను? లోకంలో ఉన్న మనుషులనా, దేవుణ్ణా? దేవుణ్ణి మనుషులు కూడా సంతోష పెట్టడం అంత ఈజీ అయిన పని మాత్రం కాదండి. దేవుణ్ణి మనుషులు కూడా సంతోష పెట్టడం సాధ్యమయ్యే పని కాదు. ఎవరో ఒకరు నువ్వు అదన్నా కోరుకో, ఇదన్నా కోరుకో. అప్పుడు ఆయన అంటున్నాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే దేవునికి దాసుడను కాకే పోదును కదా. నేను మనుషుల ప్రేమను చూసో, మనుషులకి ఇష్టాన్ని బట్టో, వాళ్ళ వల్ల మెప్పు కోసమో, వాళ్ళు చేసే భజనల కోసమో కనుక నేను కక్కుర్తి పడిపోతే నేను దేవునికి దాసుడను కాను. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఆ మహిమ దేవునికి చెందాలనే కోరికతో వచ్చాను. నేను చెప్పే మాట, చేసే పని, నేను జీవించే జీవితం అంతా కూడా నన్ను చూసినప్పుడు తెలియకుండా మనిషికి దేవుడు గుర్తొచ్చేటట్టు ఉండాలి. ఆ పరలోకముందున దేవునికైతే కనుక వీళ్ళు స్తోత్రం చెల్లించే పరిస్థితి రావాలి కదా. ఇది యేసు ప్రభువారు చెప్పే మాట. అందుకే నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను, the first వాడు. రెండోది, నేను మిమ్మల్ని ఎరుగుదును, దేవుని ప్రేమ మీలో లేదు. ఈ మాట చెప్తే కనుక చాలామంది కోపం వస్తుంది. అందుకని యేసు ప్రభువును కొట్టి చంపేశారు. ఉన్న వాస్తవం చెప్తే కనుక, నిజం మాట్లాడితే నిష్ఠూరమని ఇప్పటికి కూడా అదే పరిస్థితి మన మధ్యలో మరీ ఎక్కువైపోయింది కూడాను. ఈరోజు మనుషులు ఎలాంటి వారు అనుకున్నప్పుడు వాళ్ళు ఏది చెప్పినప్పుడు కూడా మనమైతే కనుక తలకాయ ఊపుతూ ఉండాలి. వాళ్ళు తప్పు చేసినా మనం ఏం మాట్లాడకూడదు. వాళ్ళు చేయకుండా పనులు చేసి వెళ్ళకూడదు త్రోవలో వెళుతున్నా జస్ట్ మన తల అలా ఊపుకుంటూ వెళ్ళిపోవాలంతే. భర్త చెప్తే భార్య వినాలి, భార్య చెప్తే భర్త వినాలి. ఎవరిలో ఏమాత్రం కనుక వచ్చి ఇది కరెక్ట్ కాదు కదా, ఇది తప్పని ఒక మాట అంటే మొత్తం రభస అయిపోద్దని. పిల్లలు ఏది చెప్పినప్పటికీ తల్లిదండ్రులు వింటూ ఉండాలి. పిల్లలు ఏది చెప్పినప్పటికీ తల్లిదండ్రులు వినాలి, తల్లిదండ్రులు ఏది చెప్తే పిల్లలు వినాలి. ఏమాత్రం తేడా వచ్చిందనుకుంటే కరెక్ట్ కాదు కదా అని మీరు అభ్యంతరపరచండి, వాళ్ళు అన్నదాన్ని మీరు ఇంటర్సెప్ట్ చేసే పరిస్థితి వచ్చింది అనుకుంటే గొడవ అయిపోద్దండి. ఇక మీరు అడ్డు తగలకూడదు అంతే. మీరు తగిలారంటే గొడవ అయిపోద్ది. అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, బంధువుల దగ్గరకు వచ్చినా, స్నేహితుల దగ్గరకు వచ్చినా, అధికారుల దగ్గరకు వచ్చినా అవతల వారు చెప్తారు, మనం వినాలి. అవతల వారు చెప్తున్నారు, మనకు నవ్వు వచ్చింది. కామెడీగా ఉన్నప్పుడు కూడా మనం అయితే కనుక చూడాలి. అదైతే కనుక వినేటప్పుడైతే మనకి పకాళించి నవ్వాలనిపిస్తూ ఉంటుంది, గిలగిల తన్నుకోవాలని కూడా అనిపిస్తూ ఉంటుందండి. కొంతమంది వేసే జోకులు అంటే వాళ్ళేమో గొప్ప సీరియస్గా చెప్తూ ఉంటారు, వాళ్ళేదో తమ్ముని గురించి తాము గొప్పగా చెప్పుకుంటుంటే మనకేమో గిలగిల తన్నుకోవాలి, కింద పడిపోయి దొరలాలనిపించేస్తూ ఉంటుంది. ఎందుకంటే అంత కామెడీగా ఉంటుంది వాళ్ళు చెప్పే మాట. లోకంలో ఈరోజు రాజకీయ నాయకులు చెప్పినా, అధికారులు చెప్పినా, సినిమా వాళ్ళు చెప్పినా, కొన్ని తీసే సినిమాల గురించి ఆలోచించినా ఎందుకో దానికి ఒకదానికి ఒకటి తలాతోక ఉండదు, పొంతన ఉండదు. ఏదో ఆ సమయానికి నోరుంది కదని వాగుతూ ఉంటారు.
నోరుంది కదా అని వాగుతూ ఉంటారు. మనకు మాట్లాడకూడదు. నేను మహాభక్తిపరుణ్ణి అన్నారు అనుకోండి, ఎస్ ఓహో వీడు భక్తిపరుడు అని మనం వెంటనే అయితే కనుక జేజేలు కొట్టేయాలా. నేనే దేవుణ్ణి అనగానే మనం కూడా అయితే కనుక వెంటనే దేవునికి అన్నట్టుగా స్తోత్రం చెల్లిస్తూ ఉండాలా. వాడు వీరుణ్ణి అన్నాడు అనుకోండి, అంటే నువ్వు వీరుడివే వీరుడివే అని మనం అయితే కనుక వెనకాల కోరసు పలకాలి. లోకంలో మనుషులు కోరుకునే కోరికలేంటి, తాము ఏదైతే చెప్తారో. ఎందుకంటే అందుకని పెద్దలు కూడా ఒక సామెత కింద చెప్పారు కదా, ఏదో చెప్పేవాడికి వినేవాడు లోకు అని. ఈరోజు మనం వినగలుగుతున్నాం, వాళ్ళకి లోకుగా ఉన్నాం. ఎందుకు ఏంటని అన్నారు కూడా దాని మీద పెద్ద గొడవ అయిపోతుంది. వెంటనే విమర్శలు దాని గురించి, ఏ నువ్వు పెద్ద గొప్పడువా అంటారు. నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు కదా, లేకపోతే అంత యోగ్యత అర్హత నీ దగ్గర లేదు కదా అన్నావు అనుకోండి, ఏ నువ్వేదైనా పెద్ద గొప్ప ఏంటి, నీ సంగతి మాకు తెలియదా అంటారు. అలా కాకుండా వాళ్ళు ఏది చెప్పినప్పుడు మనం చిరునవ్వుతో విన్నాం అనుకోండి, మన తప్పులు బయట పెట్టకుండా చూస్తారు. లోకంలో మనుషుల యొక్క పరిస్థితి కనుక అలా ఉంది. సో ఇక్కడ మాట్లాడేటప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, దేవుని ప్రేమ మీలో లేదు. ప్రేమ అన్నప్పుడు అక్కడ చెప్తున్నాడు యోహాను గారు, ఇదే యోహాను గారి పత్రిక రాసి, దేవుని ఆజ్ఞలను అనుసరించుటయే మనము దేవునిని ప్రేమించుట. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా అనుకుంటే వారు చెప్పిన మాట చొప్పున జీవించటం, వారి ఇష్టానికి తగినట్టుగా ఉండటం. నా భార్య నేను ప్రేమిస్తున్నాను అనుకుంటే కనుక తన ఇష్టాన్ని ఎరిగి బ్రతకటమే, ఇదే ప్రేమ. నా భార్య మనస్సు ఏంటో ఎరిగి బ్రతకటమే నా ప్రేమ. నన్ను కనుక నా భార్య ప్రేమించింది అనుకుంటే నా మనస్సు ఏంటో, నా ఇష్ట ఇష్టాలేంటో, నేను ఏది కోరుకుంటానో తెలుసుకుని బ్రతకటం. నా పిల్లల్ని నేను ప్రేమిస్తున్నాను అనుకుంటే కారణం నా పిల్లల యొక్క ఇష్ట ఇష్టాలు, వారికున్న అవస్థలు, వారికున్న ఆశలు, వారికున్న కోరికలు అయితే కనుక ముందుగా ఎరిగి దానికి తగినట్టుగా దాన్ని సమకూర్చి పెట్టడమే నేను పిల్లల్ని ప్రేమించటం. నా స్నేహితుల్ని ప్రేమిస్తున్నాను అనుకుంటే కనుక వారి గౌరవ భావాలను అయితే కనుక నేను గౌ వాళ్ళ మనోభావాలను అయితే నేను గౌరవించటం. వారి గౌరవానికి ఏమాత్రం కూడా ఆ ఇబ్బంది కలగకుండా నా దగ్గర నా చెంతన ఉన్నంతసేపు కూడా వారైతే కనుక మర్యాదగా జీవించేటట్టుగా, వాళ్ళైతే కనుక సంతుష్టిగా ఉండేటట్టుగా చూడటమే నా స్నేహితుల్ని ప్రేమించటం. ఎదుటివారిని గాయపరచకుండా వారి ఇష్టాన్ని అనుసరించి జీవించటం. నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే దాని అర్థం ఏంటి? నేను దేవుని యొక్క ఇష్టాన్ని అనుసరించి నడుస్తున్నానని. దావీదు గారు దేవుని ప్రేమించారు. ఎట్లా అంటే కనుక చెప్తున్నాడు, దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు. ఆయన ఇష్టాన్ని ఎరిగి నడుచుకోవటమే దావీదు యొక్క గొప్పతనం ఏంటంటే కనుక అదే. అందుకని ఆ దావీదే ఎన్నో స్తోత్ర గీతాలు రచించాడు. దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ ఆయన ఇష్టమేంటో తెలియపరుస్తూ ఆయన సంతోషంగా ఉండి మన ఎడల కనుక ప్రసన్నతతో ఉంటే కనుక మన బ్రతికి ఎలా ఉంటుందో, ఒకడు ఆయనే ముఖం చాటేసుకుంటే కనుక మన బ్రతికి ఏమవుతుందో కూడా చక్కగా వివరించి చెప్పినవాడు దావీదు. సో ఇక్కడికి వచ్చినప్పుడు యేసుప్రభు అదే చెప్తున్నాడు, మీలో దేవుని ప్రేమ లేదు. ఎప్పుడైతే కనుక నిష్కర్షగా ఈ మాట ఆయన చెప్పేస్తాడో ఖండితంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు పైకి నటిస్తున్నారు. ఎందుకంటే ఆయన అదే చెప్పాడు కదా, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారు హృదయం నాకు దూరంగా ఉంది. మన నోటి వెంట దైవనామ స్మరణ మాత్రం ఉందండి. నూటికి తొంభై శాతం మందికి, చాలా మందికి ఎంత కాదనుకున్నప్పుడు కూడా వాళ్ళ నోటి వెంట దైవనామ స్మరణ, కూర్చున్నా లేచినా ఎక్కడికైనా ప్రయాణమైనా భోజనాన్ని కూర్చున్నా లేకపోతే కనుక అతిథులు వచ్చినప్పుడు కూడా వారిని దేవుని నామమున పలకరించేవారు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. కానీ నోటి వరకు అదా, పెదాలతోనే అది ఉన్నదా? అది నిజంగానే హృదయంలోంచి వచ్చేదా? నీ హృదయంలోంచి నిజంగా వస్తే కనుక తెలియకుండా నీ శరీరం కూడా దానికి తగినట్టుగా ప్రవర్తిస్తుంది.
ఏదో నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించేటట్టుగా కాకుండా హృదయపూర్వకంగా కనుక నువ్వు దైవనామస్మరణ చేయగలిగే పరిస్థితి వస్తే నీ శరీరం అంతా కూడా దైవానికి అయితే కనుక అతుక్కుపోయినట్లు లెక్క, దైవానికి అర్పించుకున్నట్లు లెక్క. అప్పుడు తెలియకుండా నువ్వు చేసే క్రియలు కూడా అందుకు తగినట్టు ఉంటాయి. పేరుకు మాత్రమే దేవుడు నోటి వెంట వస్తాడు, కానీ చేసే పని మాత్రం ఒకరు కనుక అందుకు తగినట్టుగా లేకపోతే నిజంగా మీరైతే కనుక దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నారా అన్నది ప్రశ్న. దేవుని ప్రేమ మీలో లేదు ఆయన ఖండితంగా చెప్పేస్తాడు. మరి అలా అయితే యేసుప్రభును కొట్టకుండా ఉంటారా? ఈరోజు నేను మీ దగ్గరికి వచ్చి కూడా మీ భక్తిని చూసే ఏ మీదెంత నిజమైన భక్తి కాదండి అన్నాను అనుకోండి, వెంటనే ఊరుకోరు కదండి. అదిగో నన్ను తప్పు పడతావా అంటారు. నన్ను తప్పు పడతావా ఏదైనా అనుకోకుండా ప్రసంగంలో కనుక ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను అనుకోండి, ప్రసంగంగా తీసుకోరు చాలామంది. నన్ను వ్యక్తిగతంగా నువ్వు అంటున్నాను ఉద్దేశంతో మొహం మార్చేసుకుంటారు కొంతమంది. తప్పులుంటే సరి చేసుకోండి, మంచి ఉంటే కనుక స్వీకరించండి. అందులో ఉన్న దానిని బట్టి అయితే కనుక అది నీకు వర్తిస్తే కనుక నీది, లేకపోతే పక్కోడిది, నీకు కాదు, అక్కడ కాము కూర్చోండి. మంచి ఉన్నప్పుడు అందరిది అనుకోండి, దాన్ని ఆ పాటిస్తే కనుక ప్రయోజనకరంగా ఉంటుందని తెలుసుకోండి. యేసుప్రభువారిని కూడా ఆ రోజైతే అక్కడికి యేసుప్రభు చాలా టాలెంటెడ్గా చెప్పాడట. వారు వినుటకు శక్తి కొలది వారికైతే కనుక యేసుప్రభు బోధించాడు. అర్థం చేసుకునే కెపాసిటీ కదా, అండర్స్టాండింగ్ కెపాసిటీ అంటారు. అంటే భావాన్ని అర్థం చేసుకోకుండా మనం చెప్పే మాటను అపార్థం చేసుకున్న వాళ్ళ దగ్గర మీరు ఎన్ని గొప్ప గొప్ప మాటలు చెప్పినా అది నిజంగానైతే కనుక పందుల ముందు ముత్యాలు వేసినట్టు అవుతుంది. కొంతమందికి చెప్పే మాట సరిగా అర్థం కాదు. మనం చెప్పే మాటలోని భావాన్ని కొంతమంది తీసుకోకుండా పెడార్థాలు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి మీరైతే కనుక ఎంత ముత్యాలాంటి మాటలు పలికినా, బంగారు వచనాలు వారికైతే కనుక వివరించిన వాళ్ళకి అర్థం కాదండి. అర్థం కాలేదు వాళ్ళకంతే. వారికి అర్థం కానప్పుడు దానిలో ఉన్న మాధుర్యం ఏంటో వాళ్ళకి తెలియదు. పైగా ఇదేదో నాకు సంబంధించింది కాదు, నన్ను తిడుతున్నాడేమన్న ఉద్దేశంతో. కొన్ని సందర్భాల్లో ఒకవేళ జపాన్ వారు కనుక మన దగ్గరికి వచ్చారనుకోండి, మన ఊరు వచ్చి మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం అనుకోండి, పాపం ఆయన జపాన్ భాషలో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన భాషలో మాట్లాడే వంగుతూ ఉంటాడు, లేకపోతే నా నమస్కారం పెట్టడం అనుకుంటే వాళ్ళు వంగుతూ ఉంటారు. ఇచ్చేస్తుంటే ఆ భాష మనకు తెలియదు కనుక ఆయన ప్రేమతో మన పొగుడుతో మాట్లాడినా మనకేమనిపిస్తూ ఉంటుంది, వీడు కానీ నన్ను తిట్టట్లేదు కదా అనుకుంటాం మనం. ఆ భాష మనకి అర్థం కానప్పుడు అవతల వాడు మాట్లాడే మాట మనకైతే తిట్లా కనపడచ్చు కొన్ని సందర్భాలు. వారు ఉచ్చరించే కొన్ని పదార్థాలు అయితే మనకు బూతుల్లా కనపడచ్చు కూడా. అందుకని అర్థం చేసుకునే శక్తి కావాలి, వినేయటం కాదండి, అందులో ఉన్న భావాన్ని అర్థం చేసుకునే శక్తి ఉందా? ఈరోజు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఏమీ తెలియకపోయినా ఏదో అర్ధ జ్ఞానం అనుకుంటారు, అరకొర జ్ఞానంతో ఈ రోజైతే కనుక నాకు అన్నీ తెలుసు అని మిడిమిడి ఏదో అంటారు, మిడిసిపడేవాళ్ళు చాలామంది ఉంటారు. మిడిమిడి జ్ఞానంతోనే మిడిసిపడేవారు. తద్వారా వీళ్ళకి సగం అర్థం అవుతుంది, సగం అర్థం కాదు. తద్వారా అవతల వాడు చెప్పే మర్మం ఏంటో లేకపోతే కనుక అందులో ఉన్న లోతైన సంగతి ఏంటో వాళ్ళకి తెలియక అదిగో నన్ను విమర్శిస్తున్నాడు కదని. ఎప్పుడు కూడా ఎవరు నిన్ను విమర్శించరు. నిన్ను విమర్శించిన నీ మేలు కొరకు, నువ్వు బాగుపడాలనే ఉద్దేశంతో నీకు చెప్తారే తప్ప నీకు నష్టాన్ని కీడు కలిగించాలని ఎప్పుడూ కూడా దేవుని మాట ఉండదు.
ఆ దేవుని మాట నిన్ను కత్తిలా అయితే కనుక పొడిచేటట్టు ఉంటుంది, సుత్తిలా బద్దలు కొట్టేటట్టు కూడా ఉంటుంది, సబ్బు వలె నిన్ను కడిగేటట్టు కూడా ఉంటుంది. వాక్యం అదే చెప్పింది. కారణం ఏంటంటే కనుక నీలో ఉన్న మలినం పోవాలి, నువ్వు శుద్ధుడు అవ్వాలి, నువ్వు పరిశుద్ధుడిగా మారాలనే ఉద్దేశంతోనే దేవుడైతే నీకు తెలియచేస్తారు. ఇది నీకు అర్థం కాకపోతే అది నీకేదో నష్టం కలిగినట్టుగా, నిన్నేదో తప్పు పడుతున్నట్టుగా, నిన్ను విమర్శిస్తున్నట్టుగా నువ్వు అర్థం చేసుకుంటావు. నిన్ను విమర్శించడం కోసం దేవుడు లేడు. నీ ఎడలైతే కనుక అపారమైన ప్రేమ కలిగిన దేవుడు, నీ మీద ప్రేమ ఉన్న దేవుడే నువ్వు చెడిపోకూడదని కోరుకుంటున్నాడు. నువ్వు తప్పు త్రోవలో వెళుతుంటే ఆయనకి బాధ అనిపిస్తుంది. నువ్వు తప్పు త్రోవలో వెళుతుంటే కనుక ఆయనకి బాధ అనిపిస్తుంది, ఇదేంటి ఇలా చెడిపోతున్నాడు కదా, తన కొడుకు పాడైపోతే కనుక ఏ తండ్రి ఊరుకుంటాడు చెప్పండి. తన కూతురు చెడిపోతుంటే కనుక ఏడుస్తుంటే కనుక రేపటి దినాన్ని ఏడవబోతున్న సంగతి తెలిస్తే ఏ తల్లి తల్లి తట్టుకుంటుంది? ఈరోజు పరలోకమందున దేవుడు కూడా అంతే, నువ్వు చెడిపోయి నాశనం అయిపోవాలని కోరుకోవడం. ఒకరు నీలో లోపం ఉంటే కనుక దాన్ని సరిచేయాలని మాట్లాడతాడు. అప్పుడు ఎప్పుడైతే కనుక ఆ తండ్రి ప్రేమను మీరు అర్థం చేసుకున్నారో, ఆ తల్లి ప్రేమను మీరు అర్థం చేసుకున్నారో, మారు మనసు పొందటానికి మీ పద్ధతిని సరి చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ దేవుడు కూడా యేసుప్రభుని బట్టి చెప్తున్న మాట ఏంటంటే కనుక దేవుని ప్రేమ మీలో లేదు. దేవుడు ప్రేమామయుడు, ఆయన రాయబడిన మాట అది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. కానీ ఆ ప్రేమ మీరు మరొకలా ఉంది. చాలామంది ప్రేమిస్తున్నారు అంటే కనుక నేను ఏది చేసినా ఒప్పుకోవటమే ప్రేమ అనుకుంటున్నారు. మా నాన్నకి నేనంటే చాలా ప్రేమ కాబట్టి నేను ఏం చేసినప్పుడు కూడా మా నాన్న నన్ను సమర్థిస్తాడనుకునే ఆ నమ్మకంతో చాలామంది ఈరోజు ఉండిపోతున్నారు. కానీ నువ్వు అర్థం చేసుకోవటంలో తప్పు ఉంది. నీ నాన్న ప్రేమ కేవలం నిన్ను సుఖపెట్టి సంతోషపెట్టడమే కాదు, అదే సమయంలో నీ తండ్రి గౌరవాన్ని కూడా కాపాడేటట్టు ఉండాలి కదా. నీ తల్లి గౌరవాన్ని, నీ కుటుంబాన్ని గౌరవాన్ని కాపాడుకునే పరిస్థితి ఉండాలి. సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో దాన్ని అయితే సక్రమంగా అయితే కనుక సెక్యూర్ చేసుకున్నట్టుగా, భద్రపరుచుకునేటట్టు ఉండాలి. ఉన్నది కదా అనే ఉద్దేశంతో, నన్ను ప్రేమిస్తున్నారన్న ఉద్దేశంతో ఏది పడితే చేసేసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి చేయకుండా పనులు చేసి తీసుకురాకుండా సమస్యలు సృష్టించడం కాదు ప్రేమ అంటే. నువ్వు బాగుండాలి, నువ్వు ఇప్పుడే కాదు ఎప్పుడూ బాగుండాలి. నిజమైన ప్రేమ నిన్ను ఎప్పుడు కూడా బ్రతకనిచ్చేటట్టు ఉండాలి. ఈ లోకంలోనే కాదు, రేపటి దినాన్ని కూడా నువ్వు బ్రతకాలి. దేవుని ప్రేమ ఏంటంటే కనుక కేవలం ఈ లోకంలో ఉన్నంతసేపు మాత్రమే నీకు సహాయం చేయటం కాదు, రేపటి దినాన్న నువ్వైతే నీ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆ పరలోకం ముందైతే నువ్వు శాశ్వతంగా ఉండేటట్టు కోరుకుంటాడు. అది శాశ్వతమైన ప్రేమ అంటే ఎప్పటికీ నువ్వు ఉండాలి. ఎవరన్నా నిజంగా ప్రేమించేవాళ్ళనుకున్నప్పుడు నిన్ను ఎప్పటికీ నిన్నైతే కనుక సంతోషంగా ఉంచేటట్టు చూడాలి. అంతేగాని కొద్దిసేపు నవ్వించి కొద్దిసేపు ఏడిపించే వాళ్ళు అయితే కనుక నిజంగా ప్రేమించేవాళ్ళు కాదంట. అంతలోనే ప్రేమ, అంతలోనైతే కనుక శాడిజం అనుకున్నట్టుగా నష్టాన్ని కీడును కోరుకున్న వాళ్ళు ఉంటారు. సో ఇది కాదు దేవుని ప్రేమ అనుకున్న ప్రతి కనుక యేసు ప్రభువారు ఇచ్చిన వివరణ అది. నిజంగా మీలో అయితే కనుక దేవుని ప్రేమ లేదు, మరేం చేయాలి?
నేను నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను, కానీ మీరు నన్ను అంగీకరింపరు. అదే దేవుని ప్రేమ ఉన్నట్టయితే కనుక దేవుని నామమును వచ్చిన మీరు నన్ను వచ్చిన నన్ను మీరేం చేస్తారు? స్వీకరిస్తారు. నేను ముందే చెప్పాను కదా, నన్ను గౌరవించేవారు నా భార్యను కూడా గౌరవిస్తారు, నన్ను గౌరవించేవారు నా కొడుకును కూతురు కూడా గౌరవిస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. నాకు ప్రే నిజంగా నాకు గౌరవం ఉందా అవతల వారి దగ్గర లేదా అనటానికి ఒకటే రుజువు అని తెలుసా? మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూసుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకున్నప్పుడైతే కనుక ఏదైనా ఇంటికి చుట్టాల దగ్గరకో బంధువు దగ్గరకో స్నేహితుల దగ్గరకో ఎక్కడికి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళినప్పుడు మీ భార్యను కూడా మీలాగా చూసేటట్టు ఉండాలి, మీ బిడ్డలను కూడా మీ వలె గౌరవించేటట్టు ఉండాలి. కానీ మిమ్మల్ని మాత్రమే గౌరవించి మీ భార్యను బిడ్డలను వాళ్ళు చూడలేదు అనుకుంటే, తగిన గౌరవాన్ని వాళ్ళు ఇవ్వట్లేదు అనుకుంటే ఒకటే గుర్తు, మీ వలన ఇది అవసరం ఉంది వాళ్ళకంతే. మీ నుంచి అవసరం ఉంది కనుక మిమ్మల్ని పొగుడుతున్నారే తప్ప వాస్తవంగా మీ మీద వాళ్ళకి ప్రేమ కానీ గౌరవం కానీ అభిమానం కానీ లేదు. నిజంగా మిమ్మల్ని ప్రేమించేవారైతే కనుక మీకు సంబంధించిన వారందరినీ కూడా వాళ్ళు గౌరవిస్తారు, మీకు ఇచ్చిన రెస్పెక్టే వాళ్ళకు కూడా ఇస్తారు. ఒకసారి మీ భార్యని పంపించి చూసి చూడండి, అర్థమైపోద్ది. మీ బిడ్డలు వాళ్ళ దగ్గరికి పంపించి చూడండి, మీకు ఇచ్చినట్టుగానే మిమ్మల్ని చూసినట్టుగానే మీరు బంధువుల దగ్గరకు చుట్టాల దగ్గరకు మీరు లేకుండా వారు వెళ్ళిన రోజున వాళ్ళు మిమ్మల్ని ఎలాగైతే రిసీవ్ చేసుకున్నారో దానిని బట్టి మీకు అర్థమైపోద్ది మీకు గౌరవం ఉందా లేదని సంగతి. నేను దేవుణ్ణి ప్రేమించేటట్టయితే దేవుని నామములు వచ్చిన వారిని కూడా ఎలా చేస్తాను? అదే ప్రేమ చూపిస్తాను. నేను దేవుణ్ణి ప్రేమించినట్లయితే కనుక దేవుని నామమున ఒకరు ఇక్కడ కూర్చుని మీరందరూ దేవుని నామమున వచ్చారనుకున్నప్పుడు ఇక్కడ మీలో అయితే కనుక దేవుణ్ణి చూసుకునేటట్టు ఉండాలి. ఇక్కడ కూర్చున్న మీ అందరిలో దేవుణ్ణి చూసుకున్నప్పుడు ఇక్కడ కూర్చున్న మీ అందరినీ కూడా అదే విధంగా గౌరవించేటట్టు ఉండాలి. ఇక్కడ ఎవరికి తారతమ్యం చూపించే పరిస్థితి రాకూడదు. ఎందుకంటే మీలో ఎవరి ద్వారా దేవుడు వచ్చాడో తెలియదు. మీలో ఎవరు దేవుడైతే కనుక ఒకరు కనుక ఇక్కడికి వచ్చి పరిశీలించాలనుకున్నాడో తెలియదు, అందరిలోనూ ఉన్నాడు. చాయిస్ ఏమో తెలియదు, ఇంకా మాట్లాడటానికి ఏమీ లేదు. ఎంతమంది వచ్చినప్పుడు కూడా అందరినీ కూడా అదే ఉద్దేశంతో మాట్లాడాలి. ఇది దేవుని గురించి అయితే కనుక ప్రే చేసేటట్టు ఉండాలి. అట్ the same time మీలో ఉన్న వ్యక్తిగతమైన తప్పుల దగ్గరికి వచ్చినప్పుడు వాటిని అయితే కనుక సరిచేసి దేవుడు మీలో ఉండేటట్టుకైతే కనుక శుద్ధమైన హృదయాన్ని మీ బ్రతుకునైతే కనుక మార్పు చెందేటట్టుగా చేయటం ఇక్కడ జరిగేది. బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవాలి. మీ గనక గౌరవం ఉన్నట్టయితే తప్పకుండా మీ పేరు మీద ఎవరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు గౌరవంగా చూస్తారు. మీ పిల్లలకి గౌరవం ఉందని చెప్పండి. మీ పేరు చెప్తే కనుక మీ పిల్లల్ని గౌరవిస్తారా? మీ పేరు చెప్తే కనుక మీ భార్యనో భర్తనో గౌరవిస్తారా? మీ పేరు చెప్తే కనుక మీ అన్నదమ్ములు కానీ లేకపోతే కనుక మీ అక్క చెల్లెళ్ళు కానీ మీ తల్లిదండ్రులు కానీ గౌరవించే పరిస్థితి ఉందా? మీతో పాటు వాళ్ళు ఉన్నారు, మీరు పంపగా వాళ్ళు వచ్చిన వారు అనుకున్నప్పుడు తెలియకుండానే మీకు ఆ గౌరవం వస్తుంది. మీ మీద గౌరవం మీ వారి మీదకి వస్తుంది. వాళ్ళకేమీ లేదు, వాళ్ళ మొహం చూస్తే ఎవరూ పట్టించుకోరు. కానీ మీ పేరు చెప్పుకున్నందుకు గాను మీ పేరును బట్టి వాళ్ళకైతే కనుక తగిన గౌరవాన్ని అయితే కనుక ఇస్తారు. ఇదే మీకు చూడటం. దేవుడు ఇదే వర్షన్ వాడాడు. నన్ను కనుక ఒకరు మీరు ప్రేమించినట్లయితే నేను పంపిన వారిని కూడా మీరు అలాగే ప్రేమిస్తారు.
దేవుడు పంపిన వారిని కూడా అలాగే ప్రేమిస్తాడు అని. కానీ అన్నాడు చూడండి అక్కడ, నేను నా తండ్రి నామమును వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమును వచ్చిన ఎడల వారిని అంగీకరిస్తారు. ఈరోజు మనుషుల మీద ప్రేమ ఉంది, మంత్రులు అయితే కనుక ప్రేమ ఉంది, మన గౌరవం ఉంది. ఎమ్మెల్యే గారు ఎంపీ గారు అంటే గౌరవం ఉంది, ఒక కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు అంటే మనకు గౌరవం ఉంది. ఎందుకంటే వారికి అధికారం ఉంది కనుక వారి వలన మనకేదైనా మేలు కలుగుతుందనే ఉద్దేశంతో వారి పిల్లలో, వారి భార్యలో, లేకపోతే వారి కుటుంబీకులు వచ్చినప్పుడైతే మనమైతే వారిని అయితే కనుక రాజ రాజులు వచ్చినప్పుడు ఏం చేస్తారో, లేకపోతే కనుక దాసులు ఏ విధంగా అయితే కొనియాడతారు అన్నట్టుగా మనం కొనియాడతాం. చెప్పేటప్పుడు కూడా చెప్తాం కదా, వీళ్ళ మంత్రి గారి బంధువులు అంటే చూడండి, దేవాలయాలకు వెళ్ళినప్పుడు మీరు గమనించారు లేదు, విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ. అక్కడ వచ్చిన వాళ్ళు ఎందుకు పనికిరారు, నోట్లో కారాకిళ్ళు ఉన్నా పర్వాలేదు, లేకపోతే కనుక వాడు చేయకుండా పనులు చేస్తున్నా పర్వాలేదు, వికారమైన బుద్ధితో ఉన్నా పర్వాలేదు. వారు మంత్రి గారికి సంబంధించిన వారు, అధికారులకు సంబంధించిన వారు. అందుచేత వాళ్ళు రాగానైతే కనుక విఐపి స్వాగతం వాళ్ళకు ఉంటుంది. దేవాలయంలో కూడా వాళ్ళైతే కనుక ఎంతో గౌరవప్రదంగా తీసుకెళ్లి ప్రత్యేకంగా వాళ్ళైతే కనుక దర్శనం చేసి పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గరికి వస్తే కనుక ప్రత్యేక ప్రార్థనలు కూడా జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లోకాధికారుల పేరు మీద వచ్చారు. వాళ్ళు దేవుని పేరు మీద వచ్చిన వాడిని అయితే కనుక పక్క నుంచి తర్వాత మాట్లాడదాం. నిజంగా దేవుని మీద గౌరవం ఉంటే కనుక ఎలా ఉండదు. నిజంగా దేవుని పేరు మీద వచ్చిన వాడు కూడా అలా నవ్వుతూ చూసుకుంటూ పోవాలి. యేసు ప్రభుకి ఆ రోజు దక్కిన గౌరవం అదే. పైకి దేవుడి పేరు వాడుతున్నారే తప్ప దేవుని మీద వాళ్ళకి గౌరవం లేదు. అందుచేతనే దేవుని నామమును వచ్చిన మీరు, ఒక విధంగా చూస్తే దేవుని నామమును వచ్చిన నేను మీ నుంచి అయితే కనుక ఏ విధమైన ఆ మెప్పునైతే కనుక పొందుకోలేకపోతున్నాను. అలాగని మీరు మెచ్చుకోవాలని కోరుకోవట్లేదు, కానీ మిమ్మల్ని పరీక్షించడం కోసం అయితే కనుక ఈ మాట చెప్తున్నానని చెప్పి అంటున్నాడు. అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగూ నమ్మగలరు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదునని మీరేం అనుకోకండి. ఆల్రెడీ దేవుడు మోషే ద్వారా ముందే చెప్పేశాడు. మీ బ్రతుకు ఎలా ఉండాలి, మీరు ఎవరిని ఒక విధంగా ఇస్తే కనుక ఇచ్చేయాలి, ఎవరిని మీరు స్వీకరించాలి ఇత్యాది విషయాల గురించి దేవుడు ఆల్రెడీ ధర్మశాస్త్రంలోనే ముందే చెప్పాడు. ఒకవేళ కనుక ధర్మశాస్త్రాన్ని అనుసరించి కనుక మీరు నడిపోకపోతే, మీ బ్రతుకును కనుక మార్చుకోకపోతే, రేపటి దినాన అదే చెప్పిన మాటే ఆ ధర్మశాస్త్రం తీర్చిన తీర్పు అయితే కనుక మీకైతే రాబోతుంది కదా అని దేవుడు అంటాడు కదా. ఆతిథ్యము ఇయ్య మరొకడు. ఎవరు ఆతిథ్యానికి అర్హులు అన్నప్పుడు లోకంలో రకరకాలుగా చెప్తారని. మనుషులను బట్టి ఆతిథ్యం ఉంటుంది. మన చుట్టూ ఉన్న సమాజంలో అయితే కనుక ఏ వర్ణం వారు ఎవరికి ఆతిథ్యం ఇవ్వాలి, ఏ కులానికి ఏ సంబంధించిన వారు ఏ కులాన్ని వారికి అయితే ఆతిథ్యం ఇవ్వాలి, లెక్కలు ఉన్నాయండి మనకి. కానీ ఆతిథ్యం అనే మాటకు వచ్చేటప్పుడైతే కనుక వారు వీరని కాదు, వారు స్వదేశస్తుల విదేశస్తులని కూడా అక్కడ మాట్లాడకూడదని. ఎవరైనా కానీ ఆ పూట కనుక మీ దగ్గర కనుక ఆపదలో వచ్చి ఉంటే కనుక వారికి ఆతిథ్యం ఇవ్వాల్సిన బాధ్యత కదా. ఎందుకంటే వచ్చిన వారు మనుషులు కాదు. ఎవరు వస్తున్నారు? మిమ్మల్ని పరీక్షించడం కోసం దేవుడే తన దూతలను పంపించడమో చూసుకుని అన్నాడు. అబ్రహాము దగ్గరికి అలాగే పంపించాడు, లోతు దగ్గరికి అలాగే పంపించాడు, రాహాబు దగ్గరికి అదే పంపించాడు. వచ్చిన దూతలు ఎవరి పేరు మీద వచ్చారో చూసుకోండి. దేవుని నామమున వచ్చారు. వచ్చింది అయితే కనుక నాకు దేవుళ్ళే మా ఇంటికి వచ్చారు కదా, దేవుడే స్వయంగా అయితే కనుక వీళ్ళ ద్వారా నా ఇంటికి వచ్చాడు ఉద్దేశంతో ఆతృతగా వెళ్ళి వారిని అయితే కనుక ఆతిథ్యం ఇచ్చడానికి పిలవండి అన్నాడు ఆయన. ఈరోజు ఆ ప్రేమ మనకుందా?
ఈరోజు దేవుణ్ణి అయితే కనుక ఆ దృష్టితో చూసే పరిస్థితి మనకుందా? మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు. చూటి చూసే వాళ్ళకైతే కనుక వేషధారణ కదా, మన మహాభక్తి పరులాగా మంచి వేషధారణ వీళ్ళకి. ఇలా భక్తి అంటే ఇలా ఉండాలేమో అనుకుని మనం మోసపోయే పరిస్థితి వస్తుందండి. కానీ మోసపోవటం అనుకున్నప్పుడైతే కనుక తెలియకపోతే కానీ దేవుని గురించి కొద్దిపాటి అవగాహన కలిగిన మనమైతే మాత్రం ఇది కరెక్ట్ కాదు. వచ్చినవాడు దేవుని నామమున వచ్చాడా లేదన్న సంగతి కూడా పరీక్షించవచ్చు. కొంతమంది ఈరోజు మీ ప్రేమ విందుల్లో ఎలా ఉన్నారు వాళ్ళు? దొంగ మెట్టలుగా ఉన్నారు. ఇక దేవుని పేరు మీద వెళితే కనుక ఏ పనైనా సరిపోద్దన్న ఉద్దేశంతో దేవుని వేషంతో తిరిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దేవుని నామాన్ని ఈరోజు విచ్చలవిడిగా వాడేస్తున్నారు. ఎవరికి వాళ్ళు దొంగ బోధకులు ఎక్కువైపోయారు కదా. దొంగ అపోస్తులు ఉన్నట్టు దొంగ బోధకులు, దొంగ ప్రవక్తలు ఉన్నట్టుగా ఈ రోజైతే కనుక రోడ్లంటే తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారు చూడగానే తెలిసిపోద్ది కదా. వారిని చూస్తే కనుక వారిలో దేవుడు కనపడతాడని లేదా మనకు అర్థమవుతుంటుంది కదా. దానిని బట్టి అయితే కనుక మిమ్మల్ని మీరైతే కనుక కంగారు పెట్టుకోకుండా పరీక్షించి తెలుసుకోండి. మీరైతే కనుక పరీక్షించి తెలుసుకోండి, ప్రతిదాన్ని పరిశీలించండి, అది అర్థం చేసుకున్నంత జ్ఞానాన్ని సంపాదించండి, అట్టి వివేకాన్ని అనుగ్రహించమని దేవుణ్ణి కోరుకోండి. తద్వారా దేవుడు మీ ముందు నిలబడిన రోజున ఆయన గుర్తించి మనుష్య రూపంలో వస్తాడా మరొక విధంగా వస్తాడా మీరు గమనించండి. ఆయన వచ్చి నుంచున్న రోజునైతే కనుక ఆయన స్వీకరించి మీ బ్రతుకులో చేర్చుకున్న రోజున తప్పకుండా దేవుని కృపను బట్టి, ఆయన యొక్క ప్రేమను బట్టి రేపటి దినాన మనం కూడా పరలోకంలో చోటు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు లోకంలో ఉన్నప్పుడు కనుక మీ జీవితంలోకి దేవుని కనుక చోటిస్తే, ఈ లోకంలో శరీరపరంగా మనం బ్రతుకుతున్నప్పుడు జీవితంలో మన దేవుని కనుక చోటిచ్చినట్లయితే రేపటి దినాన ఆయన తన లోకంలో మనకు చోటిస్తాడు. సింపుల్ లాజిక్ అండి. ఇక్కడ కనుక మీరు అవకాశం దేవునికి ఇస్తే రేపటి దినాన ఆయన సన్నిధిలో మీకు చోటు దక్కుతుంది. ఇక్కడ కనుక ఒకరు కనుక దేవునికి మన కనుక చోటు ఇయ్యలేని పరిస్థితి మనకు ఉందనుకుంటే రేపటి దినాన ఆయన కూడా ఇవ్వడు. నువ్వు ఎట్టి కొలతతో కొలుస్తావో అట్టి కొలతతోనే మీరు చేసిన పని మీకు తిరిగి వస్తుంది. మీరు బ్రతుకులో కనుక దేవునికి చోటిస్తే, ఈరోజు మనిషిలో ఒక విధంగా మీ ప్రాణం ఉన్నప్పుడే ఈ బ్రతుకు కాలంలో మీరు కనుక దేవునికి చోటిచ్చినట్లయితే రేపటి దినాన ఆ పరలోకంలో దేవుడు మీకు చోటిస్తాడు. ఈ సత్యం తెలపడం కోసం యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన చెప్పిన మాట ఆయన వాటి వారికి నచ్చలేదండి. అందుకనే యేసుప్రభుని అయితే ఇంకా ఘోరంగా చంపేశారు. దేవుని ప్రేమ మీలో లేదు అంటున్నాడు యేసుప్రభు వారు. ఉన్నదని నిరూపించుకోవాల్సిన బాధ్యత మందే. అది మాటలతో కాదు కానీ క్రియారూపకంగా ఉండాలి. మన బ్రతుకులు అయితే కనుక నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాన సంగతి మనం వెల్లడి చేసేటట్టుకు ఉండాలి. ఎవరైతే కనుక అట్టి స్థితికి వస్తారో, ఎవరైతే కనుక ఒకళ్ళ దేవుని దృష్టిలో అయితే కనుక ఆయన నామమునకు మహిమార్థంగా జీవిస్తారో తప్పకుండా దేవుని కృపను పొందుకున్నవారుగా లోకంలో ఉన్నంతసేపు కూడా ఆయన దీవెన ఆశీర్వచనంతో జీవించడానికి రేపటి దిన నా పరలోకంలో చోటు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయాలని మనందరూ కూడా మనసారా కోరుకుందాం.